హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలూరామ్స్. ఫ్రెండ్స్, గతంలో మనం మారేడుమిల్లి మండలంలోని ఉత్తలూరు అనే ఒక గిరిజన గ్రామానికి వెళ్ళాం కదా. అప్పుడు ఒక వంట వీడియో కూడా చేయటం జరిగింది అండి. ఈ వారం అయితే ఆ వీడియో చూద్దాం.
అమ్మ బాగున్నారమ్మా?
బాగున్నా.
అమ్మ ఏం పేరమ్మా మీ పేరు?
పల్లెల మంగమ్మ.
మంగమ్మ. చక్కగా చేతిలోనేమో కత్తి, తర్వాత ఆ చేట ఇవి పట్టుకొని ఇలా వెళ్తా ఉన్నారు ఈ అడవిలోకి. ఎక్కడికమ్మా?
కూరకు, పిండి కూరకు.
ఏం కూరమ్మా?
పిండి కూరకు వెళ్తున్నాను.
పిండి కూర. అది ఎలా ఉంటదమ్మా?
మా చెట్టు అండి.
మొక్కలా? చిన్న మొక్కలా, పెద్ద చెట్ట?
చిన్న ఈ హైట్ ఉంటుంది ఇంటికి రేలంటే.
అరే అమ్మా, నేను కూడా మీతో పాటు వస్తాను. పిండి కూర ఎలా ఉంటుంది, ఆ కూర ఎలా వండుతారు, అవన్నీ కూడా ఈరోజు.
అది పంచ పిక్కలు కాడ వేసి వండుతాం.
పనస పిక్కలతోనా? ఆహా, ఇదైతే మాత్రం కొత్తగా అనిపిస్తుంది. అసలు పిండి కూర తెలియదు, పనస పిక్కలతో కలిపి వండుతారన్నమాట.
పంచ పిక్కలతో కలిపి వండితే మంచి టేస్ట్ వస్తుంది.
టేస్ట్ వస్తుందా? సరే అమ్మా. చక్కగా పచ్చని కొండల మధ్య చిట్టి గ్రామము. అక్కడ ఈ అమ్మ వాళ్ళైతే మాత్రం సహజ సిద్ధంగా దొరికేటువంటి ప్రకృతి పంట, దానితో ఈరోజు మనకి కూర చేసి చూపించబోతా ఉన్నారు. అమ్మ ఇది ఎవరిదమ్మా?
ఓకే, ఇది చూటు అర్ధండి.
చేను భలే ఉంది. సూంట్రు వరదా? ఆహా,
ఇలాగే చేసుకుంటేనే తింటామండి మేము.
కొండపోడా?
కొండపోడు, ఇక బొబ్బరెలు, మొక్కజొన్నకాయలు ఎత్తాం. ఇంకా ఇదబ్బా ఈ పిండి కూర ఇదిగో ఇదే ఇదే ఇదిగో ఇదో అదిగో ఇలాగా ఇది
ఆహా, ఏదమ్మా ఇది? ఆహా, ఇదా? ఈ మొక్క అయితే నాకు తెలియదమ్మా. ఏది ఏది ఒకసారి ఏది? ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ, ఇదిగో ఇది పిండి కూర అంటారంట.
పిండి కూర. ఇదే పంచపిక్కల్లో వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది మా మారేడుమిల్లి అటవీ ప్రాంతాల్లో దొరికేటువంటి పిండి కూర అన్నమాట.
పిండి కూర
ఇక్కడ ఉండేటువంటి గిరిజనులు ఎక్కువగా ఈ పిండి కూరని తింటూ ఉంటారు. అన్ని కాలాల్లో దొరుకుతుందమ్మా?
అన్ని కాలాల్లో దొరుకుతుంది, దొరుకుతుంది.
దొరుకుతుందా? అబ్బో, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెతకాలన్నమాట. అదే.
ఇదే కుండ పోడినా ఇది ఇదే ఇదే
ఆహా, ఇదామా? భలే ఉందమ్మా.
అదే
రాత్రులు కూడా ఇక్కడే అంటావా తల్లి?
మరి ఇక్కడే మరి కోతులు, మరి
ఇక్కడే కోతులు.
కోతులు కోతులు
కోతులు
ఏటమ్మా?
కోతులు గుర్రగెదలు,
కోతులు
గుర్రగేదలు వస్తాయా?
ఆ గుర్రగెదలు కోతులు వస్తాయి.
బాబోయ్, మరి గుర్రగేదలు మనుషుల్ని ఏం చేయవా?
మరి చేసేవి కానీ ఏం చెయ్య, మరి ఏం చెయ్య పొడవు
పొడి చేస్తాయి అంటారు కదమ్మా.
వాటికి మనం ఏం చేయకుంటే అవి మనకి ఏమి చేయవు.
పొడవు మనం మనకి వేసేయకూడదు, మళ్ళీ అంటకూడదు వాటికి వేసకూడదు.
మనం వాటికి ఏం చెయ్యకూడదు, అంతే. అదే కరెక్ట్. ఏం కూర ఇది?
ఇది చింతల కూర అనుకుంటాం, చేమకూర, దెబ్బ చేమకూర అక్కడ వేసుకోవడానికి.
చింత
అడవి అడిగి కొండ కూర,
చేమకూరలు వేసుకునే చింతల కూర.
చింతల కూర,
వామ్మో, అసలు ఏ కూర తినని కూర అంటూ లేదు.
కొండ కూర, కొండ కూర, కొండ చెమ్మ కూరకి
కొండ కూర ఇది. ఇలా బతుకుతున్నాం మేము. ఇంకా ఏం చేస్తాం అడవిలోన.
ఇది ఇది ఇది
చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట
ఇలాగా
గాలి కూర, ఇది గాలి కూర,
గాలికూర.
ఇది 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 చూడు, తులసి
ఉండు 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 ఉండమ్మా. ఇదేం కూర మాది?
గాలి కూర తులాసు
తులసి
తులసి వాసన వస్తుంది.
తులసి.
వాసన చూడండి.
దే దేనికి పనిచేస్తుందమ్మా?
పట్టించి వేసింది ఇది. గాలికి
గాలికి గాలికి
గాలి అంటే
గాలికి మన గాలి వస్తుంది
మనం
మన గొప్పగా అవుతుంది జీవితము.
కదా, జ్వర జ్వరం వస్తుంది, గొప్పగా వస్తుంది మన జీవితము.
జ్వరం వస్తే జీ
జ్వరం వస్తే
అంటే ఏదో దెయ్యం లాంటిది పట్టింది అంటాం కదా, అలాంటప్పుడు ఇదేం చేస్తారు?
అలా అలా
వెల్లుల్లిపాయతో చిక్క కొట్టుకొని.
వెల్లిపాయ సిదగొట్టుకొని రాసుకోవడం మొత్తానికి
రాసుకో ఇలాగ తల దిగురు,
రాస్తే అది వదులుతుందా?
తల దగ్గర.
తల దిగురు రాసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇది తులసి మొక్కలాగా ఉంది కానీ తులసి కాదు ఇది.
తులసి
తులసి జాతి తులసే కానీ
తులసి వేసించింది
ఏజెన్సీ తులసి, ఏజెన్సీ.
ఏజెన్సీ తులసి అంటే కొంచెం వాసన అలాగే ఉందిలే.
ఉంది.
ఇదిగో ఈ లోపు ఏరేసారన్నమాట మా వాళ్ళు ఈ కూర అయితే. ఏ
ఇది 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 అది అది కూడా తినేవచ్చు, పిక్కలుగా పెట్టుకొని అది
ఇది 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 ఇది
ఇదే ఇదేం కూర?
అది తినేవచ్చు, పిక్కలుగా పెట్టుకుని.
ఇది
పనస పిక్కలు ఉంటుంది కదా, పనస పిక్కలు వేసుకుంటే
ఏం పేరు అమ్మాయి కూర పేరు?
బీదర్ కూర. అది బీదర్ బెండకాయ
బిదార్ కూర.
బిడ్డ కూర
కూర ఉంటుందా, అలాగుంటుంది అన్నమాట.
అది ఉంటుంది.
ఈ కూర కొమ్ములు దొరుకుతాయి కదా అడవిలో, కొమ్ములు అంటారు,
కొండ కొమ్ములు.
కొమ్ములు కదా పంచి
కొండ కొమ్ములు.
కొండ కొమ్ములు. ఆ
అవును,
కొండ కొమ్ములు
కొండ కొమ్ముల్లో వేసి వండితే భలే టేస్ట్ ఉంటది ఈ కూర.
అడవుల్లో ఇలా వర్షాకాలం వచ్చినప్పుడు సహజ సిద్ధంగా దొరుకుతూ ఉంటాయండి మాకు చాలా రకాల ఆకుకూరలు. జనరల్గా నాకు తెలిసిన ఆకుకూరల మాట అటు ఉంచితే ఇక్కడ అమ్మ వాళ్ళు చెప్పే ఆకుకూరలు గురించి వింటూ ఉంటే నాకు మతిపోతా ఉంది.
ఆ మొక్క <laughs>
లేదు కదా.
అది అది పెద్ద చెట్టు అది.
ఆ కాడలతో పాటు ఉడికిపోద్దామా?
కోసుకోవచ్చు ఇంట్లో.
కొయ్యాలా?
ఇంట్లో కోసి పిక్కలు ఉడకబెట్టేసి ఇది దానికాడ పైన వేస్తే ఉడుకుతుంది.
అమ్మ, ఈ ఆకుకూర దేనికైనా ఉపయోగపడుతుందా?
ఈ ఆకుకూర అండి, ఇది ఒంట్లో కిడ్నీ రా రాళ్ళు ఉండిపోతాయి కదండి, అవి ఇవి తింటే కొంచెం క్లియర్గా అయిపోతుందండి ఒంటికి ఆరోగ్యంగా.
ఎవరు చెప్పారమ్మా ఇది తింటే రాళ్ళు తా
ఎవ అదెవరో పెద్దలు చెప్తే అలా తిన్నామండి మేము.
ఇంకా అప్పటి నుంచి ఇదిగో కిడ్నీలకి రాళ్ళు తా కరుగుతాయని చెప్పేసి తింటూ ఉన్నారా?
నేను ఒంట్లో కూడా ఆరోగ్యం చాలా మంచిది.
ఓహో, సరే సరే. వీళ్ళ పెద్దల కాలం నుండి వచ్చేటువంటి మాట ప్రకారంగా ఈ కూర తింటే కిడ్నీల్లో రాళ్ళు కరుగుతాయి అని చెప్పేసి
పెద్దల కాలం అది.
మీకు ఎవరు చెప్పారో కానీ
వాళ్ళు మా అమ్మలు మా అమ్మ వాళ్ళు అందరూ ఇదే పెడతారు అప్పుడు పంచపిక్కల్లో.
మీ చిన్నప్పుడా?
చిన్నప్పుడు ఇదే కరివేపాకు వేసుకున్నా చల్లగుంట అయిపోతుందండి. ఈ కూరలో కూడా ఇది వేసుకోవాలండి కరివేపాకు, అడవి కరివేపాకు అండి.
ఇది ఇది అడవి కాడ ఉన్నదేంటి? ఇది అడవి కరివేపాక వాసన వస్తుందమ్మా?
వాసన వస్తుంది, బాగా చల్లటి వాసన.
చల్లటి వాసన వస్తుందా? అవును, మంచి వాసన వస్తుంది, చల్లటి వాసన కరివేపాకు.
బాగా చల్లటి వాసన వస్తుంది.
అవును.
అలాగే వేసుకుంటాం మేము, ఇంకా వేసుకొని తింటాం.
ఏటమ్మా ఇంకా?
ఇక్కడ చెప్పుతా చెప్పు.
<laughs>
<laughs> మేము తినే వస్తువులన్నీ చెప్పాము.
తినే వస్తువులంతా కవ్వే మాకు.
చాలా బాగా చెప్పారమ్మా, చాలా బాగున్నాయి.
మేము తినే వస్తువులంతా అవే.
ఆ, నాన్నెటు వెళ్ళారు?
నాన్న ఇంటికాడ ఉన్నాడు.
ఇంటికాడే ఉన్నారు. ఇది ఎందుకు వేసారమ్మ పందిరి? ఆ?
ఈ కోతులకే కూర్చొని ఉండడానికి.
ఇక్కడ కూర్చొని కాపలా కాసారా?
కాపలా.
కోతులకి గట్టు కాడ వచ్చే కోతులు ఉంటాయి కదా, ఆ గట్టు మరి కింద ఉంటే కనబడ
ఆ,
కనబడాయి.
కనబడ
ఇక్కడ కూర్చుంటే గట్టు కాడ ఉన్న కోతులు కూడా కనబడతాయి. దానివల్ల ఇది వేసి కోతులకి రాళ్ళు గాని
వేసుకొని కూర్చొని ఉండడా.
బెదిరించడానికి.
బెదిరించడం గాని చేస్తారు.
ఆహా,
రాళ్ళు ఏరుకొని రాళ్ళతో వేస్తే పారిపోతాయి.
అంటే పోయిన సంవత్సరం ఇక్కడ వేసారన్నమాట.
ఇక్కడ వేసారు.
మారేడుమిల్లి మండలంలో ఉత్తలూరు అనే గిరిజన గ్రామం అండి. ఇక్కడ మొత్తం కొండరెడ్డి గిరిజన తెగ నివసిస్తూ ఉన్నారు. ఎటు చూసినా కూడా ఎత్తైన దట్టమైన అడవులు, కొండలు అండి. మరి అలాంటి ప్రాంతంలో సహజంగా నివసిస్తూ ఉండేటువంటి వీళ్ళ జీవన విధానం మనకెప్పటికీ ఆ కనుల విందుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అడవి మీద ఆధారపడి బ్రతికేటువంటి బిడ్డలు అడవి బిడ్డలు అన్నమాట.
ఇక అయ్యా చేలోకి పనికి వెళ్ళొచ్చి పడుకున్నట్టున్నారు. పడుకున్నారయ్యా? పడుకోండి పడుకోండి పడుకోండి, కాసేపు సేద తీరండి.
<laughs> పడుకుంటారాలే.
పనస పిక్కలు కదా, పైన ఉండే తొక్క ఒలిచేసారా?
ఇలా ఇలా గీపేసి కత్తితో గీపేసి ఉడకబెట్టడా.
తొక్క కత్తితో గీపేసి
ఆహా, గీకేసా.
ఉడకబెట్ట ఉడకబెట్టేస్తే ఆ పీ కూర వేయడా.
ఆహా, ఓకే ఓకే అమ్మ, సరే.
అది
ఇప్పుడైతే చక్కటి మట్టి పాత్రలో వండుతా ఉన్నారండి. సహజత్వం అనేది ఎక్కడో కనిపించదు, మా గిరిజన ప్రాంతాల్లోని ఇలాంటి సహజత్వం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత న్యాచురల్గా అనిపిస్తూ ఉంటాయి ప్రతిదీ కూడా.
కుండలో వండితే త్వరగా
కుండలో వండితే త్వరగా ఉడుకుతుందమ్మా.
త్వరగా ఉడుకుతుంది.
కుండలో వండుకోవటం అనేది చాలా మంచిది. ఇప్పుడు ఏం చేయాలమ్మా కూరని?
ఇది మలిచేసి
కూరని
మలచడం అంటే ఆకులు తుంచాలా?
ఆకులు
ఆకుల్లాగా కోసేసి అక్కడ వేయాలి పప్పు కూడా, పంచపప్పులోనే.
పనసపప్పు అంటున్నారు కదా, మేము పనస పిక్కెలు అంటాం. చూస్తున్నారు కదా అండి, ఇలాగా మనం ఇందాక కొమ్మలు కొమ్మలుగా తెంచాం కదా, ఇప్పుడు ఒక్కొక్క ఆకుల్ని
ఇప్పుడు ఒక్కొక్క ఆకు తీసి అక్కడ ఉడకబెట్టి
కడిగేసి
కడిగేసి దాంట్లో వేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చుట్టూతా పచ్చని ప్రకృతి. ఆ ఎటు చూసినా కూడా చెట్లు, ఆ పచ్చదనం అన్నమాట. ఆ పచ్చదనంలో నుంచే తీసుకొచ్చిన కొన్ని పసురు ఆకులతో కడుపు నింపుకుంటూ ఉన్నాం అన్నమాట మేము మా గిరిజన ప్రాంతంలో. ఇలా జరుగుతూ ఉంటది. అమ్మ అయితే ఇప్పుడు ఈ పిండి కూరని చిన్న చిన్న ముక్కలుగా కోసేస్తా ఉన్నారు. కోసి
కోసి కోసేసి పప్పులోనే వేయడమే, కడిగేసి.
కోసిన తర్వాత కడుగుతారమ్మా.
కోసిన తర్వాత కడిగేమో వేయడమే.
ఒక వరుస క్రమంలో ఎందుకు ఏరుతున్నారా అనుకున్నాను, కోసుకోవడానికి ఈజీగా ఉంటది కదా.
నేను చాలా మందికి చూసానమ్మా, ఇలా కత్తిని ఇలా పెట్టి కోస్తారు కదా, మేమేమో కాళ్ళ దగ్గర తొక్కు పెట్టి కోస్తాం.
కత్తిపీటలు
ఇలా కోయడం రాదు.
రాదా?
ఇలా రాదు.
కోస్తామే ఎలాగైనా.
అలా కూడా కోస్తారా మీరు?
ఎలాగైనా కోస్తా.
అది ఉడకలేదు కదమ్మా ఇంకా?
వస్తుంది. ఈ రెండు మదురుతాయి ఒకసారి వేస్తే.
ఆహా, రెండు ఒకేసారి ఉడికిపోతాయి.
ఇవి రెండు కలిపి మరి
మెత్తగా ఉడుకుతాయి అన్నమాట.
ఉడి ఉడికిపోతాయి, ఒకేసారి ఉడికిపోతాయా?
మెత్తగా ఉడుకుతాయి.
ఒకసారి ఉడికిపోతాయి.
చూడండి ఫ్రెండ్స్, పనస పిక్కలు ఇందాక పొయ్యి మీద ఎత్తారు కదా, ఈ లోపు ఈ కూర కూడా కోసి వేసేస్తున్నారు. రెండు కలిపి ఒకేసారి మెత్తగా ఉడికిపోతాయంట.
ఏనా ఇది ఎక్కడ ఉడుకుతుంది ఏమో కూడా ఉడికిదో ఏమైతే చూద్దాం.
ఉడికిందా మా కూర? చూడు బాగా తెలుతుంది.
బాగా తెలుస్తుంది. ఉడకాలి ఇంకా కొంచెంసేపు. ఈ పచ్చిమిరపకాయ అవన్నీ వేస్తే ఉడికిపోద్ది. ఈ పిక్కలు ఉడకాలి కొడుకు. ఇవి పిక్కలు ఉడికితే ఇవి అయ్యో ఇది ఇవి వేసేసి
పిక్కలే ఏ ఎలా ఉన్నాయి పిక్కలు? వేసేస్తున్నారా ఉల్లిపాయలు కూడా?
మదురుతాయి కదా ఒకసారి.
వాటితో పాటు కలిపి ఉడుకుతాయి కదా.
ఉడుకుతాయి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి ఒకేసారి ఉడుకుతాయంట.
సహజమైన ఆహారాలు తింటూ బ్రతికే ఈ అమ్మ వాళ్ళైతే మరి ఇంట్లోపల ఏమేమి సంపాదించుకున్నారు, రేపటి తిండి కోసం ఏమేమి పోగుపరుచుకున్నారో చూద్దామా?
ఇదేమో కోతులు కొట్టడానికి క్యాట్లబ్బరా.
కోంతులకే అవి ఏటేటో మేము తినేటివే.
ఇవేటమ్మ మూటలు? ఆహా, ఏటో దాచిపెట్టుకున్నారు మొత్తానికి.
దాచిపెట్టుకోవడము.
ఇదిగో ఉట్టి కట్టుకున్నారు చక్కగా ఒక బుట్టకి. ఇవేం తాళ్ళమ్మా ఇవి?
అడ్డనారలు
అడ్డనారలతో చేసినవి. దేనికి ఉపయోగపడతాయమ్మ ఇవి?
ఈ శనపాకల్లాగా పెండెలు కట్టుకోవడానికి
తాడుకులా ఉపయోగపడతాయి. పేనేసారు గట్టిగా కదా.
పెనేసి ఇలా ఈ పెండెలు కడతాం కదా, ఇంకా తాటి బాళ్ళు కొనుక్కుంటాము.
ఇదిగో ఇదిగో ఫ్రెండ్,
తాటి బాళ్ళకు అలాగా అడ్డతాళ్ళు అడ్డతాళ్ళు అలాగ పేనడ.
ఇదన్నమాట అడ్డ తాళ్ళు అన్నమాట. ఈ అడ్డ తాళ్ళనే ఇలాగా పేనుతారన్నమాట. ఇగో ఈ మూల నిండా ఏంటివి?
పనస పిక్కలు అవే
పనస పిక్కలు. ఈ పచ్చి అమ్మా ఎండిపోయినాయా?
ఎండిపోయినాయి ఎండిపోయినాయి
పచ్చివి. ఇప్పుడు పచ్చివే వేస్తే అలాగ కొంచెం వాడిపోయి మరి ఉన్నాయి అవి పచ్చివే.
ఆహా, పచ్చివే. ఇవే ఒలిసేసుకొని ఇదిగో ఇదిగో కొంచెం పచ్చిగానే ఉన్నాయి.
పప్పు వండుకుంటాం అన్నమాట. పచ్చి అన్నాయి
పప్పు వండుకోవడానికి, కూరలు వండుకోవడానికి ఇవే.
అవే.
బోల్డ్ అని పిక్కలు పోగు పోసుకొని ఉంచుకున్నారు ఇలాగే. రోజు ఏదో ఒక కూరలు వేసుకుంటారేమో కదా.
ఇవి ఇంకా గొయ్యి.
అలాగే.
అగో ఈసారి వస్తుంది లైన్కి కూర.
ఈసారి నెమ్మదిగా ఉడకబడుతుందా?
ఈసారి బాగుంది, ఉడుకుతుంది. పిక్కలు ఉడికితే అయిపోయినట్టే కూర.
ఉడికినాయా పిక్కలు?
లేదు కొడుకు, ఇంకా జామ ఉడకాలి.
కొంచెం ఉడకాల, గట్టిగానే ఉన్నట్టున్నాయి.
ఉడకాలి గట్టిగా ఇప్పుడు అయిపోతుంది.
ఇది ఈ మట్ట దేంతో చేసిందమ్మా?
ఈ మట్టు నారాలు తీస్తే అడ్డనారము, అడ్డనార అది అడ్డనారతో ఇలా లుంబడ
అడ్డనారతోనే. అలా తీస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మట్టి పాత్రలు ఉన్నాయి కదా, ఇవి కిందన దింపితే ఉట్టినే పోతాయి అన్నమాట.
ఇలాగా. ఇవి ఇక్కడ దింపడానికి ఇలాగా ఉంది మట్టు అలాగా.
అలాగా అదే మట్టు చేసుకుంటాం అన్నమాట మేము ఇలాగా మా ప్రాంతంలో. ఎటు వెళ్ళారు నానా?
కొక్కులు కొడుక కొక్కులు ఇసి కొక్కులు ఇసి కొక్కులు
కొక్కులా? ఏం కొక్కులు దొరికినాయి? ఏం కొక్కులు నాన్న ఇయ్యి? ఇసుక కొక్కులా?
ఇసి కొక్కులు రెండే దొరక ఆటు కొండగా దొరికి కొడుక ఇవాకులు ఉంది పొట్లం పెట్టు ఇది
రెండే మరి ఎక్కడ దొరికినాయి కానీ? పొట్లం పెట్టడం అటమ్మా. ఎలా పెడతారమ్మా పొట్లం?
ఇది ఉప్పు వేసి మరి పొట్లం పెట్టడా.
ఉప్పు వేసి మరి
ఆహా, అలా తినేయడమే నంజకంలాగా.
మంచిగా
పచ్చ పచ్చిమిరకాయ వేద్దాం కొడుక, వద్దా ఉప్పు వేసి మా పెడతావా. అబ్బా
ఇసుక కొక్కులు.
చిక్క కొక్కులు
ఏమన్నా కొక్కులు దొరుకుతున్నాయా లేదమ్మా మీకు?
ఏం కొక్కులు దొరకవు ఇక ఈ మధ్యలో తిరిగితే దొరుకుతాయేమో కాన్లు అక్కడ.
ఏమేం కొక్కులు ఉంటాయమ్మా?
పొత్తడ కొక్కులు, పొత్తడి మాకులు అక్కడ మొలుతాయి.
పొత్తడు మాందారు దొరుకుతాయి కదా, పొత్తడు మాను కొక్కులు.
మన ఈ మామిడి
మామిడి కొక్కులు
కొంచెం ఉప్పు జల్లేరు.
జల్లువర పెట్టాలి, ఇంకా
ఇంకే కారం అయ్యావా?
వేయకూడదు.
కారం వేస్తే బాగుండదు.
బాగోదా?
ఇలా పెడితే టేస్ట్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట ఇలా పెడితే.
అటొక కాడ వచ్చేలాగా ఇటొక కాడ వచ్చేలాగా పెట్టారు మొత్తానికి. చూడండి పొట్లం కట్టే విధానం గమనించండి. రెండు ఆకులు పెట్టి అటొక కాడ ఇటొక కాడ వచ్చేలా పెట్టి ఇప్పుడు అదే కాడతో కట్టేసుకోవచ్చు శుభ్రంగా.
అలాగా
ఏదమ్మా ఎలా కట్టారు చూపించండి. అదే గట్టిగా అదే రెండు ఆ కాడలతోనే అలా చుట్టేశారు చక్కగా.
అలా చుట్టేయడమే,
ఆ పొట్లాన్ని అయితే కుమ్మిలో వేసేసారు అమ్మ.
అలాగే చేయడమే. ఇప్పుడు మదురుతుంది.
అలాగా కుమ్మి కుడికిపోద్దా.
అలాగా మట్టు మీద దింపుతారన్నమాట.
అలాగ దింపడ నిలబడదు కుండ.
మామూలుగా దింపితే నిలబడదు,
పిక్కటాయి
మొత్తం పప్పు పప్పుగా కలిగిపోతా ఉంది.
అదే
మొత్తం పప్పు పప్పుగా కలిగిపోతుంది.
ఉప్పు వేసి మరి
ఆకున పెట్టానా పిక్కలు?
పెట్టు.
అది
ఉడికిపోయింది చక్కగా,
చక్కగా ఉడికిపోయింది.
వేడిగా ఉంటుంది.
వేడిగా ఉంటుంది,
హాయ్ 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 హాయ్, కాలుతుంది ఫ్రెండ్స్.
కాలిపోతుంది.
కాస్త చల్లారిన తర్వాత తినేస్తాను నేనైతే దీన్ని. ఎంత బాగా ఉడికిందో మీరే చూడండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మెత్తగా రుబ్బు రుబ్బుగా కలిపేసుకోవాలన్నమాట.
మెత్తగా రుబ్బి రుబ్బి కలిపిస్తే టేస్ట్ కనుతుంది కూర. లేదు
ఇదిగో పిండి పిండిగా ఉడికిపోయినాయి చక్కగా ఇవి.
పిండి పిండి ఉడికిపోయింది చక్కగా.
తీయగా ఉందా?
సూపర్ పప్పు అయిపోద్ది ఇప్పుడు.
ఎక్కడికమ్మా?
కాలకండి
కాలువకా? ఏ ఏ కాలువ నీళ్ళేనా?
కాలనీళ్ళు
ఆహా, మరి మీకు కుళాయిలు ఉన్నాయి కదమ్మా, కుళాయిలు రావట్లేదా?
కులాలు రాకుండా రావటం లేదు.
అయ్యో, కాలువకి వెళ్ళి తెచ్చుకుంటారట ఫ్రెండ్స్ నీళ్ళు. చూడండి అమ్మ వాళ్ళు అయితే.
కాళ్ళకెళ్ళి తెచ్చుకొని తానలకి ఇంకా అంట్లు తోముకోవడానికి,
అలాగే దానిలోకి తాగడానికి
తాగడానికి కూడా అయ్యానా?
తాగడానికి కూడా, తాగడానికి చెల్మ నీళ్ళు అవి తాగాంలే.
తాగడానికి సెలవు నీళ్ళు తెచ్చుకుంటాం.
ఇప్పుడు ఏమేమి వేస్తున్నారమ్మా?
ఉప్పు కారం
కారము
ఉప్పు వేసారు, గడ్డలు ఉప్పే చక్కగా.
గిడ్డలు ఉప్పే
గిట్టలుబ్బే
చాటు
సాల్ట్ వాడం మేము.
సాల్ట్ వాడకూడదు అంటలే.
గిడ్డ గడ్డలు ఉప్పే
ఈ పసుపు ఇది మీరు కొనుక్కున్నదేనా?
కొనుక్కో, సంతలో కొనుక్కొని తెచ్చుకోవడం.
కొనుక్కున్నది.
కొనుక్కోవడమే.
పసుపు కారము.
ఇక్కడ కూడా దొరుకుతుంది కానీ పసుపు కాకపోతే
పసుపు ఏమన్నా దొరుకుతుంది కానీ వేసుకున్నది ఉన్నది కానీ
ఇది తవ్వాలి, వండాలి.
చూసారు కదా అండి, ఉప్పు కారము పసుపు కూడా వేసారు. ఇప్పుడు మరలా కాసేపు మగ్గబెట్టాలన్నమాట. సరే,
బాదం పెడితే మంచి టేస్ట్.
ఇప్పుడు సరే ఉడికితే తాలింపు పెట్టచ్చు. కొక్కు అయిపోయేది ఉడకడం.
ఉడికిపోయిందా అప్పుడే?
ఇది కదా అది తొందరగా ఉడుకుతుంది.
ఉడుకుతుంది
ఫ్రెండ్స్ ఇప్పుడే పెట్టాం కదా ఇది ఇసక్కొక్కు పొట్లం అనేది, అప్పుడే ఉడికిపోయిందట. ఇసక్కొక్కుతో పొట్లం అన్నమాట.
పొట్ల అదిగో ఎలా ఉడికిదో ఇప్పుడు.
అది పొగలు వస్తుంది చక్కగా.
ఇప్పుడు ఇలా తొక్కితే అయిపోయింది, ఇక కొక్కు ఉడికిపోయేది. అది
ఎక్కువ కొక్కులు అయితే కూర వండుకోవచ్చు మరి.
కూర వండవచ్చు.
ఎండు నూనె అక్కడ వేపితే బాగుంటుంది.
ఈ ఒకటి రెండు దొరికితే ఇదేమి
అది తించరు
తీసుకో.
బాగానే. ఉప్పు సూపర్ పట్టేసింది,
పట్టిందా? బాగా పట్టిందా?
బాగా పట్టింది.
నూనె పోయకుండానే వేసేస్తారా? ఇలాగే పెడతారేమో కదా.
అలాగే అలాగే పెట్టాడు ఇలాగే మా పక్క వేసిన ఇంకా.
ఉహుం. అంటే ముందు వేసేసి అప్పుడు నూనె పోస్తారన్నమాట.
అయ్యో ఉండు, కూర వేగుతుంది చూడు. నీకు పని వేగిపోయిందండి. అలా ఇచ్చాలి
ఉమ్, వేగిపోయిందమ్మా.
సౌండ్ చల్లారిది అదో.
ఇలాంటి సహజ సిద్ధమైనటువంటి సేంద్రియ ఆ- ఆహారాన్ని తినడానికి రాసి పెట్టి ఉండాలి ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళు అయితే నిరంతరంగా ఈ రకమైన ఆకుకూరల్ని తింటూ ఉంటారన్నమాట. అదృష్టవంతులంటే వీళ్ళే కదా.
అదిగో
అయిపోయింది కూర.
అయిపోయింది. నిమ్మకాయ పీనుకుంటాం ఇక్కడ కూరకాయలు వండేసి.
ఆహా, మరి చింతపండు గంటలు అలాంటిది ఏం వేసుకోరా?
చింతపండు వేయకూడదు, నిమ్మకాయ బాగుంటుంది.
ఇదే బాగుంటది ఏంటి?
ఇదే బాగుంటుంది. దీంతో నిమ్మకాయతో టేస్ట్గా వస్తుంది రుచి, మనం రుచిగా ఉంటుంది అన్నమాట.
ఉహుం, ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి కూరలు తినండి, ఇలాగే తినండి అని నేనైతే చెప్పను, కానీ మీకు వీలైతే, మీకు అవకాశం ఉంటే ఒక్కసారైనా ఇలా తినటానికి ట్రై చేయండి అన్నమాట. సహజమైనటువంటి అడవుల్లో దొరికేటువంటి ఆకుకూరలు తినటంలో ఉండే తృప్తే వేరుగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you thank you for watching our channel.